నమస్కారం ఈరోజున డీజీపీ గారిని కలవడానికి మా పార్టీ నాయకుడు టీటీడీ దేవస్థానం బోర్డు మెంబర్ అయినటువంటి భాను ప్రకాష్ రెడ్డి గారు అదేవిధంగా సోదరుడు మా జయప్రకాష్ గారు అదేవిధంగా సోదరుడు షేక్ బాజీ గారు మేము అందరం కలిసి కూడా గత ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఏమేమి అవగతవదులు జరిగినాయి ఆ గుడిలో వాటిని ఏ విధంగా మరుగుపరిచారు అంతకుముందు కూడా భావన్ ప్రకాష్ గారు చాలాసార్లు మాట్లాడడం జరిగింది కానీ పవర్లో జగన్మోహన్ రెడ్డి ఉండటం వల్ల అక్కడ ఉన్నటువంటి చైర్మన్లు కానీ ధర్మారెడ్డి కానీ వాటిని తొక్కిపెట్టి మాట్లాడిన దానికి విలువ లేకుండా చేయడం జరిగింది ఈరోజు బోర్డులో ఉన్నారు ఆయనకన్నీ తీర్మానాలు కానీ ఏమేం జరిగింది మొత్తం తెలిసింది కాబట్టి ఈ రోజున ఆ జరిగిన అవతక అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలకు దృష్టికి తీసుకువెళ్ళాలి దేవుడి సొమ్ముని రక్షించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది డీజీపీ గారికి అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటలకి ఇంటెలిజెన్సీ లడ్డా గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది దాని సందర్భంగానే సోదరుల్ని భావన్ ప్రకాష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను అందరికీ నమస్కారాలు ఫ్రెండ్స్ ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానాలు స్వామివారికి కోట్లాది రూపాయలు కానుకలు భక్తులు సమర్పిస్తుంటారు దోపిడి అంటే ఒంటి మీద ఉన్నటువంటి మంగళసూత్రంతో పాటు స్వామివారి హుండీలో స్వామివారికి సమర్పించే సాంప్రదాయం శ్రీవారి దగ్గర జరుగుతుంది అలాంటి పవిత్రమైనటువంటి హుండీ నుంచి లెక్కింపు పరకామనికి వస్తుంది పరకామణిలో ఆ మొత్తం లెక్కను లెక్కించి స్వామివారి కార్పాస్ ఫండ్ కింద డిపాజిట్ చేస్తారు మిత్రులారా మీరు హుండీలు వేసే మీరు ఎప్పుడైనా గమనించినట్టయితే మీ ఆఫరింగ్స్ మీరు చేసే కానుకలు స్వామివారి కార్పాస్ ఫండ్ కింద పోతుందని చెప్పి అక్కడ రాసుంటారు కానీ గత ప్రభుత్వంలో రవికుమార్ అనే వ్యక్తి రవికుమార్ అనే వ్యక్తి పరకామణిలో దొంగతనం చేస్తూ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడులో విజిలెన్స్ అధికారులకి దొరికాడు లోపల నుంచి అమెరికన్ డాలర్సు ఒక వంద డాలర్లు తీసుకొని వస్తూ ఉంటే వెయ్యి డాలర్లు తీసుకొని వస్తుంటే విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు ఎస్ షబాస్ పట్టుకున్నారు సంతోషం ఏం చేశారయ్యా పట్టుకుంటే ఏ విధంగా వారి దగ్గర నుంచి డబ్బు రికవరీ చేయాలి ఏ విధంగా స్వామివారికి ఖజానాలో నింపాలి ఏ విధంగా ఆయన మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ తీసుకోవాలి అని చెప్పి ఆలోచించాల్సిన పోలీస్ అధికారులు ఆ రోజు ఉన్నటువంటి కొందరు అందరు కాదు కొందరు అధికారులు టీటీడీలో ఉన్నట్టు కొందరు ఉన్నతాధికారులు టీటీడీలో బోర్డులో ఉన్నటువంటి కొందరు వారిని ఏ విధంగా తప్పించాలని చెప్పి ఆలోచించారు మిత్రులరా రవికుమార్ని ఏ విధంగా తప్పించాలి కొట్టేసినటువంటి సమ్మును ఏ విధంగా పంచుకోవాలి ఒక పక్క పరకామంలో దొంగతనం చేస్తే ఆ దొంగ నుంచి ఈ గజ దొంగలు ఆ దొంగ నుంచి కొందరు గజ దొంగలు వాటాలు తీసుకోవడం జరిగింది మామూలుగా ఒక సంవత్సరం ముందు త్రిపుల స్టోరీ నడిచింది మిథిలారా అంటే రఘురామకృష్ణారావు స్టోరీ ఒక మూడు రెండు సంవత్సరం మూడు సంవత్సరాల ముందు నడిచింది మొన్నే ఎన్టీఆర్ గారి ఏదో సినిమా రిలీజ్ అయింది ఈ ఇష్యూలో త్రిపులారులు ఉన్నారు ఈ ఇష్యూలో త్రిపులారులు ఉన్నారు ఆ పేర్లు తొందరలోనే శ్రీవారి భక్తుల ముందు పెట్టబోతున్నాం ఎవరెవరు దీంట్లో ఉన్నారు ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరెవరు దీంట్లో పాత్రదారులు సూత్రధారులు వాటాదారులు మామూలుగా మనం వినేవాళ్ళం గుడిలో లింగాన్ని గుడిని గుడిలో లింగాన్ని మింగేస్తారని నేను ప్రత్యక్షంగా మనం చూసా ఈ రిపోర్టు ఇప్పుడే మేము డీజీపీ గారికి దీని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేయండి అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మొన్న జరిగినటువంటి ధర్మకత్తల మండలి సమావేశంలో టీటీడీ ఈవో గారికి చైర్మన్ గారికి దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేయాలని చెప్పి డిమాండ్ చేశా ఎందుకు డిమాండ్ చేశారంటే ఇది టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ మిత్రులారా టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ ఇది ఒక డిఎస్పి స్థాయి అధికారి విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చాడు దీంట్లో ఏం రాశారు తెలుసా లాస్ట్ పేరా అండర్ ద ఎక్స్ట్రీమ్ ప్రెజర్ ఫ్రమ్ ద పోలీస్ అండర్ ద ఎక్స్ట్రీమ్ ప్రెజర్ ఫ్రమ్ ద పోలీస్ మేము ఈ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నాం ఎవరా పోలీసు ఎవరా పోలీస్ అధికారి టీటీడీ మీద ఒత్తిడి బలం బలమున్నటువంటి పోలీస్ అధికారి ఎవరు ఎస్ఐయా సిఐయా డిఎస్పీనా ఏఎస్పీనా ఎస్పీనా డిఐజీనా ఐజీనా అడిషనల్ డీజీనా డీజీపీనా ఎవరు తిరుమల తిరుపతి దేవస్థానాల మీద ఈ దొంగ కేసులో దొంగ కేసులో ఒత్తిడి తెచ్చి రాజీ బొమ్మని చెప్పి ఎవరు ఏ పోలీస్ అధికారి అధికారిని చెప్పి శ్రీవారి భక్తుడిగా టీటీడీ ధర్మకర్త మండలి సభ్యుడిగా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది గత ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వాన్ని మొత్తం ఆంధ్రప్రదేశ్ని దోచుకునిదే కాకుండా వెంకటేశ్వర స్వామి ఖజానాను దోచుకున్న దాంట్లో కూడా వీళ్ళు వాటాలు పంచుకున్నారంటే సిగ్గుచేటు సిగ్గుచేటు ఇది గత ప్రభుత్వానికి ఈ దారుణమైన విషయంలో పూర్తి వాస్తవాలు ఒక జుడిషియల్ ఎంక్వైరీ ఒక పక్క డీజీ గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా మేము దీని మీద విచారణ చేస్తామని చెప్పి మేము ఈరోజు జుడీషియల్ ఎంక్వైరీ గతంలో నేనే రెండు వేల పదహారులో ఆలయం లోపల శ్రీవారి ఆలయం లోపల ఐదు గ్రాముల బంగారు డాలర్లు మూడు వందల డాలర్లు కనపడట్లేదని చెప్పి ఆ రోజు నేను బయటపెట్టడం జరిగింది బయటపెట్టిన తర్వాత జస్టిస్ జగన్నాథరావు కమిటీ జస్టిస్ వాద్వా కమిటీ దాని మీద క్షుణ్ణంగా స్టడీ చేసి రిపోర్ట్ ఇచ్చారు ఆ విధంగా ఈరోజు రిపోర్ట్ రావాల్సిన అవసరం ఉంది ఇది వంద కోట్ల స కుంభ వంద కోట్ల దోపిడీ కాదు ఆ చిలుకు వంద కోట్లు కాదు ఇది దీంట్లో ఆస్తులు రాయించుకున్నారు మిత్రులారా కోట్ల రూపాయలు ఇది నేను భానుప్రకాష్ రెడ్డి స్టేట్మెంట్ కాదు టీటీడీ అఫీషియల్ స్టేట్మెంటు వాళ్ళే రాశారు దీంట్లో సెవెన్ క్రోత్స్ ఆఫ్ రూపీస్ వాజ్ గిఫ్టెడ్ అంట దొంగ దగ్గర ఏంటండి మీరు గిఫ్ట్ చేసుకునేది దొంగ దగ్గర హుండీలో దొంగతనం చేసిన వాటి దగ్గర టీటీడీ ఎలా గిఫ్ట్ చేసుకుంటుంది ఏ తమాజ్ చేస్తారనుకుంటున్నారా ఎవరు అడగరనుకుంటున్నారా రికవరీ చేయాలి ప్లస్ పెట్టినటువంటి సెక్షన్లు కూడా నేను పోలీస్ అధికారులతో మాట్లాడితే పెట్టినటువంటి సెక్షన్లు కూడా మిత్తులరా సెక్షన్ త్రీ సెవెంటీ నైన్ ఐపీసీ సెక్షన్ త్రీ ఎయిటీ వన్ ఐపీసీ ఫోర్ నాట్ నైన్ ఐపీసీ పెట్టాలంట దీంట్లో ఫోర్ నాట్ నైన్ పెట్టాలి అంటే దొంగ దొరికినప్పుడే ఏ విధంగా తప్పించాలని చెప్పి ఆలోచించారో తప్ప స్వామివారి ఖజానాని ఏ విధంగా రక్షించాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ అప్పుడున్నటువంటి అధికారులు కానీ అప్పుడున్నటువంటి టీటీడీ కానీ ఆలోచించలేదు ఇదే కాకుండా తిరుపతిలో నేను మొన్న వెళ్ళి చూసొచ్చా ఒకే కాంప్లెక్స్లో పద్నాలుగు అపార్ట్మెంట్లు దాదాపు దీని వర్తే పన్నెండు కోట్లు మిత్తులారా ఒక క్లర్క్ స్థాయి వ్యక్తి ఇంత భారీ స్థాయిలో దొంగతనం చేశాడంటే ఒక క్లక్ క్లర్క్ స్థాయి వ్యక్తి పరకామని అది మన డబ్బు ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు మన అందరూ ఏదో ఒక సందర్భంలో వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళినప్పుడు ఐదు రూపాయలు పది రూపాయలు ఐదు వందలు వెయ్యి రూపాయలు సమర్పించిన వాళ్ళే మన అంతా స్వామివారి కథానని మామూలుగా ఆలీబాబా బాబా అరడజన్ దొంగలు చిన్నప్పుడు చదువుకున్నా ఈ దొంగల ఎవరు ఈ దొంగల ఎవరు అని అడుగుతున్నాం భారతీయ జనతా పార్టీ ఈ దొంగలందరినీ శ్రీవారి భక్తుల ముందు నిలబెడతాం మేమైతే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఇప్పటికే మా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు దీని మీద లోతుగా విచారణ జరిపించాలని చెప్పి వారు తెలపడం జరిగింది మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వర్ గారు దీని మీద లోతుగా విచారణ జరిపించి ఎవరిని స్వామివారి సొత్తు తిన్న ప్రతి పైసా తక్కిస్తామని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వర్ గారు చెప్పడం జరిగింది కాబట్టి మీ ద్వారా నేను హెచ్చరిస్తున్నా మీ ద్వారా ఆ దొంగల నుంచి దోచుకున్నటువంటి గజ దొంగల్ని హెచ్చరిస్తున్న ఆ ఆర్ల్ని హెచ్చరిస్తున్న తొందరలోనే మీ భరత మీ మొత్తం చరిత్ర అంతా ప్రజల ముందు పెట్టబోతున్నాం శ్రీవారి భక్తుల ముందు పెట్టబోతున్నాం మేము మా కూటమి ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం దేవాలయాల పరిరక్షణ కోసం మేము పాటుపడుతుంటే దేవాలయాలన్నింటినీ దోచుకున్నారు కదా సిగ్గులేని ప్రభుత్వం గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇండియన్ పోలీస్ సర్వీస్ని ఇండియన్ పోలీస్ సర్వీస్ని పోలీసులు అంటే నాకు చాలా గౌరవం కొందరు పోలీస్ అధికారుల వల్ల ఇండియన్ పోలీస్ సర్వీస్ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పొలిటికల్ సర్వీస్గా మార్చేసింది ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఎంతోమంది అధికారులు తమ ప్రాణాలని త్యాగం చేశారు ప్రజల కోసం పోలీస్ అధికారులు ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికార పార్టీ సర్వీస్గా మార్చుకునేది గత ప్రభుత్వం ఏందండి ఇది ఏం జరుగుతోంది తిరుమల లాంటి ఆలయంలో నేను ఒక్కొక్క రిపోర్ట్ చూస్తా ఉంటే ఒక్కొక్క రిపోర్ట్ చూస్తా ఉంటే కళ్ళల్లో నీళ్ళు వస్తానో మాకు కళ్ళల్లో నీళ్లు ఈ రిపోర్ట్ చూసినట్ట ఏ అయినా సరే ఇమీడియట్గా దీని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేస్తుంటే ఆ రోజే దొంగలు పట్టుబడి ఉండేవాళ్ళు కదా ఎందుకు నిర్లక్ష్యం చేశారు గత ప్రభుత్వం ఇదే కాకుండా దీంట్లో ఇంటర్ లింక్ ఇంకా చాలా ఉంది దీంట్లో సహాయ సహకారాలు అందించినటువంటి కొందరు అధికారులని ఇంకో ఆ రిపోర్ట్ కూడా రేపు ఎల్లుండి నేను భక్తుల ముందు పెట్టబోతున్నా దీంట్లో సహాయ సహకారాలు అంది ఈ వీడియో ఫుటేజ్ని ఈ వీడియో ఫుటేజ్ని అరేంజ్ చేసినటువంటి అధికారులను కూడా కాపాడన్నారు రిపోర్ట్ కూడా నా ఉంది ఆ రిపోర్ట్ కూడా నా ఉంది మేమన్నీ వాస్తవాలు మాట్లాడుతున్నాం పూర్తి నివేదికతో అది కూడా విజిలెన్స్ ఇచ్చినటువంటి రిపోర్టు టీటీడీ విజిలెన్స్ ఇచ్చిన రిపోర్ట్తో మాట్లాడుతున్నాను రాబో రోజులో వీళ్ళందరినీ శ్రీవారి భక్తుల ముందు నిలబెట్టబోతున్నాం ఇప్పటికే ధర్మకర్తల మండలిలో మేము మొన్ననే ఈవో గారికి చైర్మన్ గారికి దీని మీద ఎందుకంటే వీళ్ళు తెలివిగా లోక అదాలత్ కాంప్రమైజ్ అయిపోతే మళ్ళీ దాన్ని రివ్యూ చేసే అధికారం లేదని వాళ్ళు అనుకుంటున్నారు లోక్ అదాలత్ కాంప్రమైజ్ అయిపోతే ఈ కేసు రీ చేసే అధికారం లేదని వాళ్ళు అనుకుంటున్నారు పిచ్చోళ్ళారా అది వెంకటేశ్వర స్వామి సొత్తు లోక కాంప్రమైజ్ అయినా ఎక్కడ కాంప్రమైజ్ అయినా సరే దాన్ని మేము మీరు ఎక్కడ పాతాలలో దాక్కున్న ఈ దొంగల్ని మేము బయటికి లాగి శ్రీవారి భక్తి ముందు పెట్టబోతున్నాం ఇప్పటికే నేను టీటీడీఈఓ గారు దీని మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీకి ఆదేశాలు ఇచ్చారని చెప్పి ఇప్పుడే తెలవడం జరిగింది కాబట్టి ఒక పక్క ఆ ఎంక్వైరీ జరిగినాయండి మా ఎంక్వైరీ కమిషన్ కూడా దీంట్లో లోతుగా విచారించాలి లోతుగా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు వైసీపీ ప్రభుత్వం నుండి చాలామంది ప్రభుత్వ పెద్దలు పాత్ర దీంట్లో ఉంది నాకు తెలిసి వీళ్ళేమో వంద కోట్లు అంటున్నారు దాదాపు రెండు వందల కోట్లు పై చిరుకు ఉంటుందని చెప్పి నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అందుకనే ఎందుకంటే వాస్తవాలు తొందరలోనే నీవే నీవే పూర్తి వివరాలతో పూర్తి వివరాలతో భక్తుల ముందు పెట్టబోతుమ్మా అందు మాత్రం గ్యారంటీ దాంట్లో ఫస్ట్ మూడు ఆర్లు ఉన్నారు మళ్ళీ మిగతా వాళ్ళు ఉన్నారు ఆ పేర్లు తొందరనే ఒక వారంలోనే చెప్తాం మేము ఎస్ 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 టీటీడీలో అనుబంధం సంబంధం ఉన్నవాళ్ళు అందుకనే చెప్తున్నా టీటీడీలో అనుబంధం సంబంధం తిరుమలలో పనిచేసిన వాళ్ళు రైట్ అమ్మా థ్యాంక్ యూ గోవింద నారాయణ హలో